అందరికీ నమస్తే అండి. Miyapur survey number twenty eight కబ్జాల పర్వం ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది. గతంలో ఎంతమంది ఎంఆర్ఓలు వచ్చారు, చూశారు, వెళ్తూనే ఉన్నారు. ఆర్ఐలు వస్తున్నారు, ప్రతిరోజు మేము చూస్తున్నాము, చేస్తున్నాము, ఇదిగో అయిపోతుంది, అదిగో అయిపోతుంది అని చెప్తున్నారు, వెళ్తూనే ఉన్నారు. కబ్జాలు చేస్తున్న నాయకులను కానీ రిలేటర్లను కానీ ఎవరు ఆపే పరిస్థితి అయితే కనిపించదు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి నడిగడ్డ తాండా అని చెప్పి ఒక తాండా ఫామ్ అయింది అక్కడ. సో ఫామ్ అయిన తాండా నాయకులు ఇప్పటికి కూడా గుడిసెల్లోనే ఉంటున్నారు. సో వాళ్ళని సొంత ఇల్లు కట్టుకోవడానికి ఎటువంటి పరిస్థితి అక్కడ కనిపించట్లేదు. ఒకవైపు నుంచి జిహెచ్ఎం జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, మేము శాంక్షన్ చేసాం, రోడ్లు శాంక్షన్ చేసాం, డ్రైనేజీలు శాంక్షన్ చేసాం అంటారు. శాంక్షన్ వరకు మాత్రమే మిగిలిపోయింది. వెళ్ళి మనం తాండాలోకి వెళ్ళి చూస్తే ఎక్కడ ఒక రోడ్డు వేసిన పాపాన ఏ నాయకుడు పోలేదు, జిహెచ్ఎంసీ అధికారులు రావట్లేదు. దీనికి సంబంధించి కంప్లీట్గా ఈ నడిగడ్డ తాండా ఎప్పుడు ఫామ్ అయింది, ఎలా ఫామ్ అయింది, అసలు ఈ సర్వే నెంబర్ ట్వంటీ ఎయిట్ ఒక భాగోతం ఏంటి, ఈ విషయంపై మనతో మాట్లాడడానికి mcpi నాయకులు దశరథ్ నాయక్ గారు ఉన్నారు మనతో. ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే
నమస్తే సార్.
అన్న. ఈ నడిగడ్డ తాండా సో గతంలో కూడా చాలాసార్లు మేము విన్నాము, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటంటే నడిగడ్డ తాండాను పూర్తిగా తీసేద్దాం, నడిగడ్డ తాండా అక్కడ వద్దు అనే ఒక ప్రచారం బయట జరుగుతుంది. అసలు దీన్ని మనం ఎలా చూడవచ్చు? మీరు ఒక తాండావాసిగా మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నడిగడ్డ తాండా తీసేస్తామనేది వాళ్ళ ఊహాగానాలు. అదే ట్వంటీ ఎయిట్ సర్వే నంబర్లో మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలు పాయింట్ పదిహేను గుంటలు గుంటలు ఉన్న మొత్తం ల్యాండ్ అది ట్వంటీ ఎయిట్.
గుంటలు
ఈరోజు నడిగడ్డ తాండానే తీసేయాలనేది కాదు. ఆ మూడు వందల ఎనభై నాలుగు ఎకరాలలో చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు లాంటి వాళ్ళు చాలా కబ్జా చేసుకొని ఈరోజు వాళ్ళు వ్యాపారం కొనసాగించారు. వాళ్ళకు లేని నిబంధన, వాళ్ళకు లేని చట్టము ఈ పేద ప్రజలకు ఎలా వర్తిస్తుంది?
సో ఏదైతే కోర్టు ఇష్యూలో కేసు ఉందో, ఈ సిఆర్పిఎఫ్ వాళ్ళు చెప్తున్న వాదన ఏంటి అంటే, కోర్టులో ఉంది కాబట్టి మీరు ఇక్కడ కట్టుకోకూడదు, మీరు ఉండకూడదు అనేది ఒకటి డిస్కషన్ జరుగుతుంది. సో ఇప్పుడు మీరు ఆ తాండవాసిగా ఉన్నారు కదా, ఉన్న తాండాలో ప్రజల పరిస్థితి కానీ, ఇప్పుడు వాళ్ళు ఇక్కడ తీసేస్తాం అనుకుంటే మీకు వేరే చోట పునరావాసం కల్పించడం కానీ ఎలాంటిది ఏమైనా మాట్లాడుతున్నారా? లేదా అసలు తాండాను కాపాడుకునే ఆలోచనలు మీరు ఎలా ఉన్నారు?
మేము పునరావాసం ఆలోచన మాకు లేదండి. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి నడిగడ్డ తాండా అక్కడ ఉంది.
అవును
మేము దాదాపు పది సంవత్సరాల నుంచి ఎవరు నివాసం కల్పించుకొని ఉంటే వాళ్లకు ప్రభుత్వం అన్ని రకాలుగా సాయం చేయాలి.
అవును
యాక్చువల్గా మేము దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నాం. అక్కడి నుంచి తొలగించడం అనేది వాళ్ళ ఊహాగానాలు. కానీ మేము అక్కడి నుంచి పోయేది లేదు. మేము ఎంత దూరమైనా పోరాటానికి సిద్ధము. నడిగడ్డ తాండను అక్కడ పేద ప్రజల స్థలాలను కాపాడడానికి మా పోరాటమే ముందుకెళ్తుంది.
అసలు మీరు అక్కడ ఒక పునాది కానీ కనీసం ఒక బాత్రూమ్ కూడా కట్టుకునే పరిస్థితి లేదంట కదా, నిజమేనా?
వాస్తవం అది. ఇప్పటికి కూడా సిఆర్పిఎఫ్ బెటాలియన్ వాళ్ళు రెండు వేల పదహారు నుంచి పదహారు నుంచి అక్కడ పికెటింగ్ చేశారు వాళ్ళు.
అవును.
అప్పటి నుంచి మాకు నడిగడ్డ తాండా వాసులకు కనీసం గతంలో వేసుకున్న పాత ఇండ్లు కనీసం రిపేర్ చేయని ఇవ్వట్లేరు. అలాగే బాత్రూమ్లు మనకు శాంక్షన్ అయినాయి గవర్నమెంట్ నుంచి పన్నెండు వేల రూపాయలు.
ఓకే. ఒక్కొక్క బాత్రూమ్ శాంక్షన్ అయింది.
ఒకరొకరు బాత్రూమ్లు కట్టుకుంటే బహిరంగంగా పోకూడదు, ఎవరు వాళ్ళు బాత్రూమ్లు కట్టుకోవాలి.
అవును. అవును. అవును.
పన్నెండు వేల రూపాయలు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిందండి.
హ్మ్.
ఆ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన మేము ఆ పన్నెండు వేల రూపాయలు మీరు కట్టుకుంటే ఇస్తాం, కడితే కూడా వాళ్ళు కట్టనిస్తలేరు మాకు.
ఆ!
ఎవరు సిఆర్పిఎఫ్ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకు మేము అడిగేది ఒకటే, రెవెన్యూ డిపార్ట్మెంట్కు సిఆర్పిఎఫ్ వాళ్లకు మీరు హద్దులు పాతి ఇచ్చారా?
ఓకే.
ఎన్ని ఎకరాలు కేటాయించారు వాళ్ళను?
సో ఇప్పటి వరకు వాళ్ళు ఎన్ని ఎకరాలనే క్లారిటీ కూడా రాలేదు.
వాళ్ళకు లేదు.
ఆ! ఓకే.
రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమన్నా వాళ్ళకు హద్దులు పాతి ఇచ్చారా ఇది చూసుకోమని, ఎక్కడి వరకు ఉందని?
సో ఎ ఆ! ఎక్కడి వరకు మీ ఏరియా? <chuckles> అవును.
ఆ హద్దులు తెలియదు వాళ్ళకు. ఆ ట్వంటీ ఎయిట్ను బేస్ చేసుకొని పక్క సర్వే నెంబర్లు వేసుకొని కబ్జాలు చేసుకుంటున్నారు.
అలా ఒక విషయం చెప్పండి. సర్వే నెంబర్ ట్వంటీ ఎయిట్లో నడిగడ్డ తాండా ఒకటే కాదు, రకరకాల తాండాలు ఉన్నాయి, కాలనీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో మీ పక్కనే ఆనుకుని ఉన్న లక్ష్మీనగర్లోన ఆల్రెడీ అరవై గజాలు, డెబ్బై గజాలు ఐదు అంతస్తుల బిల్డింగ్లు కడుతూ ఉన్నారు. ఇప్పుడు మనం చాలా చూస్తున్నాం.
చూస్తున్నాం,
సెట్ బ్యాక్స్ కాదు కదా, ఎటువంటి సేఫ్టీ కూడా ఉండట్లేదు దాంట్లో.
ఉండదు
సో ఆ పక్కనే, ఎందుకంటే మీకు సుమారుగా ఒక యాభై వంద మీటర్ల దూరంలోనే అవి జరుగుతున్నాయి.
ఉండదు.
సో వాటిని ఆపని ఈ ప్రభుత్వ అధికారులు కానీ, ఎంఆర్ఓ సైడ్ నుంచి కానీ వీటిని ఎందుకు ఆపుతున్నారు? పర్టికులర్గా మీ తాండాకు సంబంధించిన వాటిని ఎందుకు ఆపుతున్నారు?
అయితే అక్కడ ఒకటి ఇప్పుడు నడిగడ్డ తాండా వాసులు కానీ, ఓంకార్ నగర్ కానీ, అక్కడ సుభాష్ చంద్రబోస్ నగర్ కానీ, వీళ్ళంతా రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి, పేద ప్రజలు.
ఉమ్. పేద ప్రజలు ఉన్నారు అక్కడ. అవును.
వీళ్ళు పై అధికారులకు పోయి మేనేజ్ చేసి డబ్బులు ఇచ్చే పరిస్థితిలో వీళ్ళు లేరు కదా.
ఉమ్.
ఇక్కడ లక్ష్మీనగర్ డబ్బులు ఇస్తే ఇక డబ్బు డబ్బులు ఇస్తే ఇప్పుడు ట్వంటీ ఎయిట్ను కబ్జా చేసి బిల్డింగ్లు కట్టుకుంటున్నారు.
సో అంటే డబ్బులు ఇస్తే మీరు గవర్నమెంట్ ల్యాండ్లో కూడా కట్టుకోవచ్చు. అవును.
వాళ్ళు వాస్తవంగా నిజాయితీగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేస్తే ఆ ట్వంటీ ఎయిట్లో కబ్జాను వాళ్ళు తొలగించాలి కదా, డెమోలేషన్ చేయాలి కదా.
ఉమ్. అవును. అవును.
అయితే వీళ్ళని మేనేజ్ చేస్తున్నట్టే, మేనేజ్ అవుతున్నట్టే కదా వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ.
అంతే కదా. సో ఎందుకంటే లక్ష్మీనగర్ కాలనీలోన డ్రైనేజీలు ఉన్నాయి, సీసీ రోడ్లు ఉన్నాయి, పవర్ ఉంది. సో మీరు పక్కన నాయన నమ్ముకుంటేనే చెరువు ఏదైతే ఉందో ఆ చెరువును కూడా కబ్జా చేసుకొని వీళ్ళు కట్టుకునే పరిస్థితులు ఆల్రెడీ మనం చూసాం.
చూసాం,
గతంలో కూడా వాటి మీద చాలా వార్తా కథనాలు వచ్చాయి, చాలా మంది వాటిపైన కంప్లైంట్స్ కూడా రైజ్ చేసి ఇవన్నీ చూసాం. కానీ వీటికి ఉన్న వెసులుబాటు మీ తాండాకు లేకపోవడానికి కారణం కేవలం పేదవాళ్ళు, అంతేనా?
పేదవాళ్ళు అంతే, పేదవాళ్ళు వెనకబడిన వర్గాలు అనే ఆలోచనతోటే తప్ప వాళ్ళకి డబ్బులు అవే డబ్బులు ఇవ్వలేం కదా, లంచాలు ఇవ్వలేం కదా, దాని పక్కా సర్వే నంబర్ ఓవర్లాపింగ్ చేయలేం కదా.
అంతేనా? ఉమ్, ఎందుకంటే ఇవి
మేము వాస్తవంగా కొట్లాడుతున్నాం.
ఉమ్, అవును.
నడిగడ్డ తాండా ట్వంటీ ఎయిట్లోనే ఉంది, మేము నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నాము.
ఉమ్,
మాకు ఇక్కడనే మీరు అన్ని సౌకర్యాలు కల్పించి పర్మనెంట్ చేయండి, పట్టాలు ఇవ్వండి, ఇంటి నంబర్లు ఇవ్వండి అనేది మేము నిరంతరం పోరాటం చేస్తున్నాం.
అవును. సో ఇప్పటికి ఇంకా అలాంటి వెసులుబాట్లు ఏం జరగవు.
ఇప్పటికీ లేదు, ఒక ఇంటి నంబర్ కూడా లేదు.
ఆ,
ఇప్పుడు ప్రభుత్వాలు మొన్న కేసీఆర్ గారి గవర్నమెంట్లో ఫిఫ్టీ ఎయిట్ జియో నూట ఇరవై ఐదు ఎకరాలు పది సంవత్సరాల నుంచి ఎవరు కబ్జా స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకొని ఉన్నారో వాళ్ళకు మేము పట్టాలు ఇస్తాము అని
అవును. ఉమ్, అవును. ఫిఫ్టీ ఎయిట్ జీవో సారాంశం అదే కదా.
సారాంశం అది.
అవును. అవును.
దాని కింద అప్లై చేసుకున్నాం.
ఆ,
అంతకుముందు ఉన్న Congress government one sixty six G O కూడా చేసిర్రు, అది పేద ప్రజల కొరకే.
అవును. అవును.
దాని
అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో వచ్చింది.
రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో దాని కింద ఆ వెసులుబాటులో ఆ వెలుగులో కూడా మేము అప్లికేషన్లు పెట్టుకున్నాం.
అవును.
ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం, మాకు రెగ్యులేషన్ చేయండి, రెగ్యులైజేషన్ చేయండి అని చెప్పి పెట్టుకున్నాం.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ జియో సారాంశమే అది.
అవును.
అది ఇప్పటివరకు మాకు కాలే,
సో, ప్రభుత్వ బ స్థలాల్లో ఉన్న చాలా మందికి fifty eight, fifty nine G O కింద ఆహ్, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా చాలా మందికి పట్టాలొచ్చాయి గదా! పర్టిక్యులర్ మీకెందుకు రాలేదు?
మాకు రాలే. మాకెందుకు రాలే అంటే అది కోర్టులో ఉన్న ల్యాండ్
హ్మ్.
అనేది.
కోర్ట్‌లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్న ఈ ల్యాండ్? అంటే ఈ పంచాయతీ కోర్ట్‌లో ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
యాక్చువల్గా ఇది నవాబుల ల్యాండ్ అండి.
ఓకే.
జిలానీ బేగం వాళ్ళు వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు.
హ్మ్. అవును. రైటే. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యన మనము ఏదైతే ధరణి యాప్‌లో చూస్తే కూడా జిలానీ బేగం పేరు మీదే వస్తుంది.
ఆ పేరే ఉంటుంది.
అవును.
అదే జిలానీ బేగం గారి పేరు మీదనే ఉన్నప్పుడు ఈరోజు ఆ సిఆర్పిఎఫ్లో కేటాయించినట్టు ఎట్లా?
హ్మ్. ఓకే.
సిఆర్పిఎఫ్లు మా కేటాయించారు సెంట్రల్ గవర్నమెంట్, రికార్డ్ ఏమో జిలానీ బేగం పేరు మీద ఉంటుంది.
అవును. అంతే గదా!
వాళ్ళు మా పైన దాడి చేసేది సరైంది కాదు కదా.
అంతే గదా!
రికార్డు వాళ్ళది లేదు, ఇచ్చినట్టు ఏం లేదు.
అవును. హ్మ్.
మాకు వాళ్ళు మాకు ఈ ల్యాండ్ మాకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది అని మాకు నోటీసులు ఇవ్వడం కానీ, ఇక్కడ డెవలప్మెంట్ చేయకూడదు అనేది కానీ ముందుస్తూ ఏది మాకు సమాచారం లేదు.
హ్మ్.
వాళ్ళు సడన్గా అక్కడ రెండు వేల పదహారులో వచ్చి పికెటింగ్ చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ మాకు ఏదో కాపలా ఉన్నట్టు, మేము ఏదో దొంగలు ఉన్నట్టు.
ఓకే. హ్మ్. అంటే పర్టిక్యులర్‌గా ఈ నడిగడ్డ తాండా కోసం మాత్రమే వాళ్ళక్కడ పికెటింగ్ చేశారంటారా?
నడిగడ్డ తాండా, సుభాష్ చంద్రబోస్ నగర్, ఓంకార్ నగర్, ఇవే తిరుగుతారండి.
అవును. ఓంకార్ నగర్. ఈ మూడు కాలనీలు. అవును.
ఇవే మూడు కాలనీలే చూస్తారు వీళ్ళు, గల్లీ గల్లీ తిరుగుతారు.
అవును. ఎందుకంటే రో ఆ రోడ్డు గాని, రోడ్డు పక్కనున్న కొన్ని ఇవున్నాయి. గార్డెన్ ఒకటుంది గదా!
గార్డెన్
ఫంక్షన్ హాల్ ఒకటుంది. పక్కనేమో అనాథ శరణాలయం ఉంది. సో, ఇవన్నీ కూడా twenty eight survey number.
twenty eight survey number వాళ్ళని పట్టించుకోరు వీళ్ళు.
So, వాటిని పట్టించుకునేటోళ్ళు? ఆ!
ఓన్లీ మూడు బస్సులే తిరుగుతారు. మేము వాళ్ళ దగ్గర కూడా ఆ సిఆర్పిఎఫ్ పై అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళాం.
ఓ హ్మ్.
కానీ వాళ్ళు ఏమంటారంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్నోసార్లు లెటర్లు రాశారు, మాకు బౌండరీ ఏర్పాటు చేసి ఇవ్వండి, ట్వంటీ ఎయిట్లో మిగులు భూమి ఎంత ఉంది బౌండరీ రాసి వేసి ఇవ్వండి అంటే రెవెన్యూ డిపార్ట్మెంటు వాళ్ళకు సహకరిస్తలేదు.
అవును. హ్మ్. అసలు పట్టించుకోవట్లేదా? ఆ!
ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరించకపోక వాళ్ళ దాడియం మా పైన పెరుగుతుంది, పేద ప్రజల పైన వాళ్ళ జులుం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గల్లీ గల్లీ తిరగడము, బాత్రూమ్లు కూడా కట్టనియారండి ఈ దేశంలో.
హ్మ్. ఈ
బాత్రూమ్లు కట్ట ప్రధానమంత్రి గారే మొత్తం ఎక్కడ మల విసర్జన లేకుండా చేయకూడదు, బహిరంగంగా చేయకూడదు, బహిరంగంగా చేయకూడదు, బాత్రూంలో కట్టుకున్న స్కీమ్ పెట్టింది.
చేయకూడదు. బహిరంగ విసర్జన ఉండకూడదు అని చెప్పి. అవును. అవును.
ఆ స్కీమ్ ప్రకారం మేము కట్టుకుంటే కూడా వీళ్ళు అడ్డుకుంటున్నారు, మెటీరియల్ రానియరు, ఒక ఇటుక పిల్ల రానియరు.
మిమ్మల్ని కట్టనివ్వరు. హ్మ్.
రేపు భవిష్యత్తులో ఆ పాత గతంలో కట్టుకున్న ఇండ్లు కూలిపోతే ఎవరైనా జరగరాని జరిగితే బాధ్యులు ఎవరు?
మళ్ళీ ప్రమాదాలు చూస్తూనే ఉంటాయి అంతే కదా! హ్మ్.
బాధ్యులు ఎవరు?
సో ఈ విషయం గురించి మీరు ఎప్పుడైనా మన ఎమ్మెల్యే గారిని కలవడం జరిగిందా?
ఎమ్మెల్యే గారి దృష్టిలో ఉంది, స్థానిక కార్పొరేటర్ దృష్టిలో ఉంది, పై అప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో ఉంది.
హ్మ్.
అందరి దృష్టికి తీసుకెళ్ళాము, అందరి దృష్టికి తీసుకెళ్ళాము.
ఓకే.
అక్కడ సిఆర్పిఎఫ్ క్యాంప్ ప్రొటెక్ట్ జరిగింది జరిగింది ఒకసారి జరిగినప్పుడు ఒక సమావేశం ఏర్పాటు జరిగింది మన ఏసీపీ ఆఫీస్లో.
ధర్నాలు కూడా చేశారు. ఆ! ఓకే. హ్మ్. ఓకే.
సమావేశంలో సిఆర్పిఎఫ్ పై అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంటు, జిహెచ్ఎంసి వాళ్ళు, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఉన్న కాడికి మీరు ఏం డిస్టర్బ్ చేయకండి, రిక్వెస్ట్ ప్రజ డిస్టర్బ్ చేయకండి అని చెప్పి.
హ్మ్. సో నివాసించిన ప్ర- ప్రదేశం ఏదైతే ఉందో దాని వరకు మీరు పోవద్దని చెప్పారు. ఆ! ఓకే.
వాళ్ళు ఆల్రెడీ మా చుట్టూ బౌండరీ చేశారండి, సిఆర్పిఎఫ్ వాళ్ళు బౌండరీ చేశారు.
ఎవరు? సిఆర్పిఎఫ్ వాళ్ళు. ఓకే.
మేమేమో
అయితే అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే గతంలో రెండు వేల ఇరవై రెండులోన ఏదైతే సర్వేయరు మహేష్ గారు ఉన్నారో సర్వేయరు, ఆయన రిలీజ్ చేసిన దాంట్లో పంతొమ్మిది ఎకరాల ముప్పై రెండు గుంటలు ఆల్రెడీ తాండా కేటాయించినట్టు మ్యాప్లో చూపిస్తుంది. సో మరి అప్పుడు మీకు కేటాయించినప్పుడు ఆ స్థలం మీకు ఉన్నట్టే కదా?
మాకున్నట్టు ఇప్పుడు మేము కబ్జాలో ఉన్నాం,
సో కబ్జాలో ఉన్నట్టే తప్ప మీకు శాశ్వతంగా ఇచ్చినట్టు కాదు.
శాశ్వతంగా ఇచ్చినట్టు లేదు.
ఓకే.
వాళ్ళ మ్యాప్లో ఎన్ని ఎకరాలలో ఉన్నారు అనేది.
ఆ!
కాకపోతే పంతొమ్మిది కాకుండా దాదాపు ఇరవై ఐదు ఎకరాలలో ఉంటాం మేము.
సో ఇప్పుడు ఎందుకంటే ఆ మ్యాప్లో ఉన్న అవును. ఓకే. సో అప్పట్లో పంతొమ్మిది ఎకరాలు ఇచ్చారు, ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఇరవై ఐదు ఎకరాల వరకు ఉండే పరిస్థితి.
ఇరవై ఐదు ఎకరాలు
సో అంటే ఇప్పుడు పెరుగుతుంది అంటే మీరు కబ్జా చేస్తున్నట్టే కదా?
పెరుగుతలేదు, రాంగ్ వాళ్ళ సర్వే రాంగ్.
ఉమ్. సో అప్పటి నుంచే మీరు ఇరవై ఐదు ఎకరాల్లో ఉన్నారంట.
రెండు వేల పదహారు నుంచే చుట్టూ వాళ్ళు బౌండరీ చేసిర్రు, ఫెన్సింగ్ చేసిర్రు.
ఫెన్సింగ్ వేసారు. ఓకే. అవును.
ఇక తిరిగేది ఎక్కడ, పెరిగేది ఎక్కడ?
సో అప్పటి నుంచి మీరు పెరగడానికి ఛాన్స్ లేదు.
వాళ్ళు బాత్రూమ్ కట్టడానికనే అవకాశం లేదు, ఇక పెరిగేది ఎక్కడండి?
అవును. ఇప్పుడు మీరు వాళ్ళు బౌండరీలు వేసారు. ఓకే. వాళ్ళ బౌండరీ లోపల వాళ్ళు ఉంటారు, మీకు ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్ లో మీరు కట్టుకుంటారు. ప్రాబ్లం ఏంటి దానికి?
అదే ప్రాబ్లం చేస్తారు వాళ్ళు.
ఉమ్.
అదే మేము అడిగేది కూడా అదే, మా బౌండరీ వరకు మేము ఏం చిన్న చిన్న రిపేర్లు చేసుకున్నా మీరు అబ్జెక్షన్ చేయకండి.
ఉమ్.
శాశ్వతంగా ఇల్లే కట్టుకోవాలి మేము, రిపేర్లు ఏంది?
అవును.
మీరు ఓపెన్ ల్యాండ్ ఎంత ఉంది, one nought nine open land ఉంది మీది, అది తిరగండి, అది కాపాడండి.
అవును. ఉమ్.
అది కబ్జా అవుతుండే ఈ పేద ప్రజల గుడిసెల చుట్టూ తిరగడం ఏంటండి?
అంటే కేవలం ఈ మూడు వందల ఎనభై నాలుగు ఎకరాల్లో వీళ్ళు విస్తరించేటప్పుడు కూడా హుడా ల్యాండ్ కింద ఒక నూట ముప్పై రెండు ఎకరాలు, మెట్రో రైలు కోసం నూట నాలుగు ఎకరాలు, తాండాకి పంతొమ్మిది ఎకరాలు, సుభాష్ చంద్రబోస్ నగర్కి ఆరు ఎకరాలు, ఓంకార్ నగర్కి తొమ్మిది ఎకరాలు, లక్ష్మీ నగర్కి ముప్పై నాలుగు గుంటలు అన్నట్టుగా వీళ్ళు రాసి పెట్టారు. ఇవన్నీ పక్కన పెడితే ఓపెన్ ల్యాండ్ నూట పది ఎకరాలు ఉంది, నూట తొమ్మిది ఎకరాల ముప్పై ఏడు గుంటలు ఉంది, సారీ పదిహేడు గుంటలు ఉంది. ఈ పదిహేడు గుంటలు ల్యాండ్ అని కాపాడు, ఈ నూట తొమ్మిది ఎకరాలు పదిహేడు గుంటల ల్యాండ్ అని కాపాడడం కోసం మాత్రమే సిఆర్ఎఫ్ వాళ్ళు అక్కడ వచ్చినట్టుంది, అంతేనా?
అంతే ఉన్నట్టుంది వాళ్ళది.
అంతేనా? మీరు అంటే మీరు ఆ,
ఇక అంతా కబ్జా అయింది, అంతా పోయింది, మిగిలింది కూడా ఎంతనో కూడా వాళ్ళకి అవగాహన లేదండి, అంత లేదు, చూసుకుంటే లేదు.
ఇప్పుడు కూడా అక్కడ అంత లేదు కదా. పర్టికులర్ గా మనం చూసుకుంటే గ్రౌండ్ లోకి వెళ్ళి అక్కడ అంత లేదు. ఆ.
వాళ్ళకు ఏ బౌండరీ ఎక్కడ కాపాడాలనేది కూడా తెలియనప్పుడు ఇక నూట తొమ్మిది ఎకరాలు ఏడ ఉందని ఏడ చూస్తారు వాళ్ళు.
సో మీరు ఇప్పుడు పర్టికులర్ గా నడిగడ్డ తాండా గురించి ఎలాంటి ప్రొటెస్ట్ చేయబోతున్నారు, లేకపోతే ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఈ పేద ప్రజల కోసం మీరు?
మేము నిరంతరం ఈ నడిగడ్డ తండా కానీ, సుభాష్ చంద్రబోస్ నగర్ కానీ, ఓంకార్ నగర్ ప్రజలను చైతన్యవంతం చేసి ఇక్కడ సిఆర్పిఎఫ్ జులుము కానీ, ఇక్కడ ప్రభుత్వం మాకు అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించాలని నిరంతరం పోరాటం చేస్తాం.
ఓంకార్ నగర్. హ్మ్.
ఆ
అంటే మీ పోరాటంలోని ఇప్పుడు రెండు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఏర్పడిన తాండాకి రెండు వేల ఇరవై ఐదు సుమారుగా నలభై ఏడు నలభై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. సో ఇప్పటి వరకు శాశ్వత పరిష్కారం అనేది దొరకలేదు కదా.
దొరకలేదు.
సో మరి మీరు మీ పోరాటం అంత పటిష్టంగా లేదనను,
శాశ్వత పోరాట మా పోరాటము పోరాటం శాశ్వతంగా ఉంది. మేము అక్కడ రోడ్
శాశ్వతంగా ఉంది కానీ అంత స్ట్రాంగ్గా లేదేమో.
ఫలితం లేదు, ఆ రిజల్ట్ రావట్లేదు. మేము చిన్న చిన్న మౌలిక సదుపాయాలు అక్కడ కరెంట్ కానీ, వాటర్ కానీ, ఆ బోర్లు కానీ మేము పోరాటాల ద్వారానే సాధించుకున్నాం.
ఓకే.
మౌలిక సదుపాయాలు అక్కడ.
మరి మీకు కేటాయించిన ఏదైతే రెండు వేల ఇరవై మూడులోన సుమారుగా సంవత్సరంన్నర కిందట మీకు సీసీ రోడ్లు శాంక్షన్ చేశారు, కానీ అవి ఇప్పుడు పడట్లేదే, ఎందుకలా?
కొన్ని పడ్డాయి, కొన్ని పడలే. కొన్ని అదే సిఆర్పిఎఫ్ ఉన్న సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉన్నప్పుడు కొన్ని రోడ్లు శాంక్షన్ అయినాయి, కొన్ని వేసుకున్నాం.
ఓకే.
ఇంకా మిగతా రోడ్లకు డ్రైనేజ్ రోడ్లు శాంక్షన్ ఉన్నాయి. వాళ్ళు వచ్చి జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి వేస్తామంటే ఈ సిఆర్పిఎఫ్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు మాకు. అబ్జెక్షన్ చేస్తే మేము అందరు ఎమ్మెల్యే గారి దగ్గర కానీ అందరి దగ్గర తిరిగాము, ఇట్లా అబ్జెక్షన్ అవుతుంది సార్, కొంచెం సాయం చేయండి అని. వాళ్ళు ప్రయత్నం చేస్తే తప్ప రిజల్ట్ రాలే అక్కడ. అక్కడ ఆ రోడ్లు డ్రైనేజ్ శాంక్షన్ ఇప్పటివరకు వేయలేదు.
సో ఫైనల్గా ఒక్క విషయం చెప్పండి అన్న, ఈ నడిగడ్డ తాండ ప్రజలకి లేదా ఓంకార్ నగర్ సుభాష్ చంద్రబోస్ నగర్ ప్రజలకి అసలు మీరు కాపాడుకోవడానికి మీ దగ్గర కొత్త మార్గాలు కానీ ఇంకేమైనా ఉన్నాయా? ఎందుకు ఈ మాట ఇలా అడగాల్సి వస్తుందంటే, మీరు గత నలభై ఏళ్ళుగా ఫైట్ చేస్తూనే ఉన్నారు, శాశ్వత పరిష్కారాన్ని క్రియేట్ చేయలేకపోతున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, వీళ్ళు మల విసర్జనకి బయటకు వెళ్ళాలి అంటే ఇప్పుడున్న పరిస్థితిలో చాలా ఇబ్బందికరం. అందులో మీరేమో సిటీ బయట ఎక్కడో అడవి ప్రాంతంలో లేరు, సిటీ మధ్యలో ఉన్నారు.
అది
సో చాలా ఇబ్బందికర పరిస్థితి. మీకు కనీసం వాష్రూమ్ కట్టుకునే వెసులుబాటు కూడా లేదు అని అంటే దీన్ని అసలు మీరు ఎలా చూడవచ్చు, అసలు ఏ కోణంలో చూడవచ్చు?
అది చాలా ఈ ప్రభుత్వాలు కానీ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ మాకు గుర్తించకపోవడం. అక్కడ కనీసం బాత్రూమ్లు లేవంటే ఇక్కడ ఉన్న ఆ నడిగడ్డ తండా ప్రజలు కానీ, సుభాష్ చంద్రబోస్ నగర్ ప్రజలు, ఓంకార్ నగర్ ప్రజలు, ఓట్లు వేయించుకున్న ప్రజాప్రతినిధులు ఆ పని చేయాలి.
సో ఎన్ని ఓట్లు ఉంటాయన్న ఈ మూడు కాలనీలు?
దాదాపు మా దగ్గర రెండు వేలు, అక్కడ పదిహేను, దాదాపు ఎనిమిది వేల ఓట్లు ఉంటాయి.
సో ఎనిమిది వేల ఓట్లు గెలిపోవటంలో శాసించగలవు ఖచ్చితంగా, ఒక కార్పొరేటర్ గెలిపోవటంలో శాసించగలవు.
శాసించ శాసించగలం.
కానీ మరి ఆ కార్పొరేటర్ దగ్గరికి ఈ సమస్యని తీసుకెళ్ళడం జరిగిందా?
జరిగింది, నిరంతరం జరుగుతుంది.
ఇప్పుడు ఉప్పలపాటి శ్రీకాంత్ గారే కదా మీ కార్పొరేటర్.
ఉప్పలపాటి శ్రీకాంత్ గారికి మేము వాళ్ళు వచ్చి అక్కడ చూడడం కూడా జరిగింది. వాళ్ళ దృష్టిలో ఉంది, వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నాం అన్నారు, కానీ రిజల్ట్ రాలేదు.
సో ప్రయత్నం చేసే దగ్గరే ఆగిపోయింది మొత్తం.
దగ్గరనే ఆగిపోయింది, రిజల్ట్ అయితే లేదు. వాళ్ళకు కూడా తెలుసు.
సో మరి ఇప్పుడు ఇంకో మరో ఒక ఆరేడు నెలల్లో రాబోయే కార్పొరేట్ ఎలక్షన్లో మళ్ళీ శ్రీకాంత్ గారు గెలిపించుకునే అవకాశం ఉందా మీ ఏరియాలో పర్టికులర్గా మూడు మూడు కాలనీలు?
మేము ప్రజల కొరకు మా సమస్యను ఎవరు పరిష్కరిస్తారో ఆ పరిష్కారం మా సమస్యలు వాళ్ళ ముందు పెడతాము. ఎవరు పరిష్కారం చేస్తామని హామీ ఇస్తే వాళ్ళని గెలిపించుకుంటాం. కానీ పర్టికులర్గా గతంలో కూడా హామీ ఇచ్చారు, అదొక పరిష్కారం కాలే.
మీరు గతంలో కూడా హామీ ఇచ్చే ఉంటారు కదా! ఆ! మరి ఇచ్చినప్పుడు ఎంతవరకు పరిష్కారం అయింది? మరి మీరు అడిగే పరిస్థితి ఉందా?
అడిగే పరిస్థితి ఉంది, ఖచ్చితంగా అడుగుతాం.
ఆ! అంటే అడిగారా ఇప్పటి వరకు వెళ్ళి, అన్న మీరు మాకు ఈ మాట ఇచ్చారు ఎలక్షన్ల ముందు, మీరు చేయలేదే?
అడిగాము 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 ఖచ్చితంగా అడిగాము, చాలాసార్లు కలిసాము, వారికి కలిసాము, వాళ్ళ దృష్టిలో ఉంది, వాళ్ళ ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకెళ్ళారు, ఉంది.
ఆ! ఓకే.
కానీ అది కోర్టులో ఉంది, దాన్ని మేము పైకి లెటర్ రాసినాము అనేదే తప్ప అది ఎక్కడ పరిష్కారం కాలే.
సో ఫైనల్గా ఈ విషయం గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫైనల్గా మేము ఈ అధికారులను కలుస్తాం, ప్రజాప్రతినిధులను సహకారంతో మేము ప్రజలను చైతన్యవంతనం చేసి మా పార్టీ తరఫున పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఎంత దూరమైనా సరే.
అంటే మీరు ఇండైరెక్ట్గా చెప్తున్నారా ఈసారి మా ఎనిమిది వేల ఓట్లు ఏవైతే ఉన్నాయో అవి మా పార్టీకే పడతాయి అని చెప్పి?
మా పార్టీ ఖచ్చితంగా పడతాయి కదా. మా పార్టీ మా mcpi క్యాండిడేట్ కూడా మేము నిలబెడతాం కదా పార్టీ తరఫున.
అవును.
మా పార్టీ కార్పొరేటర్గా ప్రజాప్రతినిధిని గెలిపించుకొని పోరాటం చేస్తాం, పోరాటం చేస్తాం.
ఓకే. సో మీ పార్టీ నుంచి ఒక లీడర్గా బయటకు వచ్చి గెలిపించుకొని అతనితో మీరు ఫైట్ చేద్దాం అనుకుంటున్నారు.
ఆల్రెడీ మా మా పార్టీ తరఫున చాలా బస్తీలు ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇవే కాదు, స్టాలిన్ నగర్, ముజాఫర్ దాదాపు పదిహేను బస్తీలు ఏర్పాటు చేశారు.
అవును అవును, ఎంఏ నగర్, స్టాలిన్ నగర్ అంతా.
mcpi పార్టీ ఆధ్వర్యంలో తాండ్ర కుమార్ గారి నాయకత్వంలో ఈ బస్తీలు ఏర్పాటు అయ్యాయి.
అవును.
అన్ని బస్తీలు. చాలా పెద్ద పోరాటం మాది, ఈడ మామూలు పోరాటం కాదు, చాలా పెద్ద పోరాటం. చాలామంది జైళ్ళలోకి పోయిరు.
అవును.
తాండ్ర కుమార్ గారి పైన దాదాపు యాభై కేసులు అండి చనిపోయే వరకు.
సో ఫైనల్గా ఈ విషయం గురించి ప్రభుత్వాన్ని మీరు ఏమైనా అడగాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా అడుగు ప్రభుత్వానికి మేము నలభై సంవత్సరాల నలభై యాభై సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటాము ఉన్నాము.
చెప్పండి.
ఈరోజు సిఆర్పిఎఫ్ నుంచి మాకు మినహాయించమని కోరుతున్నాము.
ఓకే,
సిఆర్పిఎఫ్ ఆధీనంలో ఉన్న ఈ మూడు బస్తీలను మినహాయించి వాళ్ళను ఇండ్లు కట్టుకునేటట్టు వెసులుబాటు కల్పించాలనేది మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
రైట్. దర్శత్ నాయక్ గారి మాటల్లో మనం విన్నప్పుడు ఏదైతే పర్టికులర్గా నడిగడ్డ తాండా కానీ, సుభాష్ చంద్రబోస్ నగర్ కానీ, ఓంకార్ నగర్ కానీ కాలనీలు ఉన్నాయో ఈ కాలనీలకి ప్రభుత్వం శాశ్వత పరిష్కారం కలిగించాలి. సో అక్కడున్న ప్రజల్ని ప్రజల్లా గుర్తించండి అని అతను చెప్పడం జరుగుతుంది. Thank you. మరో అంశం గురించి మళ్ళీ కలుద్దాం.